హలో అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకొక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేమిటంటే మటన్ కర్రీ అనమాట, గ్రేవీ కర్రీ. మటన్ గ్రేవీగా ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఇంక ఈ మటన్ కర్రీ రొట్టెలో కానీ, చపాతీలో కానీ, పలావు, వైట్ రైస్, బిర్యానీ రైస్లోకి చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది. గ్రేవీ కర్రీ అనమాట. గ్రేవీ ఎలా వస్తుందో, కొద్దిగా టేస్టీగా ఎలా ఉంటుందో నేనైతే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. చూడండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. 1 కేజీ మటన్ అయితే బాగా 2-3 సార్లు కడిగి కుక్కర్లో అయితే వేసుకొని అందులోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసి మొత్తం ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇంక ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసేసి ఇంకా కుక్కర్ అయితే మూత పెట్టి 5 విజిల్స్ వచ్చే వరకు మటన్ అయితే ఉడికించుకోవాలి ముందుగా. ఇంకా చూడండి, మటన్ అయితే ఇంకా ఉడికించేసాను. ఇంక ఇప్పుడు మన గ్రేవీ కదా, మెయిన్ గ్రేవీ కర్రీ కోసం గసగసాలు, కొబ్బరి, ఉల్లిపాయలు. ముందుగా అయితే కొబ్బరిని చిన్న ముక్కలా కట్ చేసుకొని ఒక ప్యాన్లో కానీ ఏదో ఒక దాంట్లో మనకు నచ్చిన దాంట్లో అయితే వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇంక ఇలా కలర్ మారిన తర్వాత లాస్ట్లో ఇంకా గసగసాలు వేసేసి స్టవ్ ఆఫ్ చేయాలి. గసగసాలు ఇంకా చిన్నగా ఉంటాయి కదా, త్వరగా మాడిపోతాయి అన్నమాట. అందుకే వేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేయించుకున్న కొబ్బరి, గసగసాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, 2 పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకోవాలి. ఇంకా అవి కూడా వేసేసి కొద్దిగా వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇంకా ఉడికించిన మటను, మిక్సీ పట్టిన మసాలా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మూత నేను రాను నన్ను వేసేస్తావు అంటుంది. ఇంకా టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా రెడీగా పెట్టుకున్నాను అన్నీ. ఇంక ఇప్పుడు మనం కర్రీ ఎందులో అయితే చేయాలనుకుంటున్నామో ఆ కడాయిలో సరిపడంత ఆయిల్ వేసుకోండి. ఇంకా కొద్దిగా ఏమంటారు, నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇంకా ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి ఇలా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇంకా తర్వాత టమోటా ముక్కలను కూడా వేసేసి ఇవి మెత్తగా అవ్వడానికి ఇందులోకి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, మనం ఆల్రెడీ మటన్లో ఉడికించేటప్పుడు వేసాం కదా, కొద్దిగా వేసేసుకొని ఇంకా మూత పెట్టి టమోటా మగ్గే వరకు మగ్గించుకోవాలి. చూడండి, టమోటా అయితే బాగా మగ్గిపోతుంది కదా. మనకి టమోటా మగ్గిపోయిందంటే ఆయిల్ పైకి తేలుతుంది బాగా. ఇంకా ఇలా టమోటాను బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. చూడండి, బాగా వేగిపోయింది. ఇంక ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, కొబ్బరి, గసగసాలు, ఆనియన్ వేసి ఇంకా అది కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేనైతే కొద్దిగా వాటర్ వేసి పెట్టాను, కర్రీలోకి యాడ్ చేయొచ్చు అనేసి మిక్సీ జార్లో. ఇంకా దీన్ని కూడా బాగా పచ్చివాసన మనం కొబ్బరి వేయించాములేండి, కానీ ఆనియన్స్ పచ్చివే కదా, కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకొని మూత పెట్టి మగ్గించుకుంటే బాగా మగ్గిపోతుంది ఇదైతే. ఇంక ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ అంతా వేసేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఆ మసాలా మొత్తం మటన్ ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే గ్రేవీగా, మనం ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా బాగా కలిసిన తర్వాత రుచికి సరిపడా కారం కూడా కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే కొద్దిగా నీచు స్మెల్ అనేది రాదనమాట. మటన్ కానీ చికెన్ కానీ ఏ దానికైనా నాన్ వెజ్ కర్రీస్కి. ఇంకా కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత అయితే పెట్టి ఇంకా బాగా ఉడికించుకోవాలి. ఆ మసాలా కారం అంతా మటన్ ముక్కలకి బాగా పట్టుకోవాలన్నమాట. చూడండి, బాగా ఉడికిపోతుంది కదా, స్మెల్ అయితే అద్దరిపోయింది ఉడికేటప్పుడు. ఇంకా కొంచెం ధనియా పౌడరు వేసేసి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొంచెం అయితే మూత పెట్టేసుకుందాం. చూడండి, బాగా ఉడికిపోయింది కదా, ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఇంకా లాస్ట్లో మీట్ మసాలా అనమాట, మటన్ మసాలా కొంచెం వేసేసుకొని, 5 రూపీస్ ప్యాకెట్ నేను కొంచెం వేసాను సగం, ఇంకా అంతా వేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇంకా 2 నిమిషాలు ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో కాంబినేషన్ వచ్చేసి జొన్న రొట్టె. ఇంకా జొన్న రొట్టె మటన్ కర్రీ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. తిన్న వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. అబ్బా, అసలు స్మెల్ అయితే అద్దరిపోయింది. మేమైతే ఇంకా మటన్ కర్రీ తినాలి, ఆ స్మెల్కే నోరు ఊరిపోతుంది. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. ఇంకా ఇలా చేయమని అయితే నాకు మా అమ్మ చెప్పిందనమాట. మనం ఆల్మోస్ట్ వంటలు అన్నీ అమ్మ దగ్గరే నేర్చుకుంటాం కదా, గసగసాలు, కొబ్బరి, ఉల్లిపాయ వేసి చేసుకుంటే బాగుంటుంది కర్రీ అని చెప్పింది. ఇంకా అమ్మ చెప్పినట్టే చేశాను. చాలా బాగుంది రెసిపీ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మేమైతే ఒక పట్టు పట్టేస్తాము. ఇంకా చూడండి ఎంత గ్రేవీగా చాలా బాగుంది కదా, జ్యూసీ జ్యూసీగా ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా మా పాప తింటుంది. ఇంకా జొన్న రొట్టె, మటన్ కర్రీ, అందులో లెమన్ పిండుకొని ఆనియన్ వేసుకొని నంచుకొని తింటే ఉంటుంది టేస్ట్. అబ్బా ఆసమ్ అసలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే భలే నచ్చింది. ఇంకా అమ్మ చెప్పిన ప్రకారం చేసినందుకు సూపర్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. అమ్మ వంటలు ఎప్పుడైనా సూపర్ ఉంటాయి కదా, అమ్మ చెప్పిన టిప్స్ వాడామంటే సూపర్ వస్తాయి కర్రీస్ కానీ ఏవైనా కానీ. ఇంక ఇదైతే రైస్లోకి కానీ పలావ్లోకి, బగారా రైస్లోకి ఎందులోకైనా బాగుంటుంది. చపాతీ, జొన్న రొట్టె. ఇంకా జొన్న రొట్టె చెప్పడానికి లేదండి, కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ అసలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.